నమస్తే, news twenty four teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని అల్విన్ కాలనీ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా mla madhavaram krishna rao, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా mla madhavaram krishna rao మాట్లాడుతూ ప్రజలకు ఏంచేశారని కాంగ్రెస్ ప్రజాపాలన సభ పెడుతుందన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేశాకే సభలు పెట్టుకోవాలన్నారు.
ఏం సాధించారని చెప్పి ఈ రోజున మీ రోజున తెలంగాణ రాష్ట్ర గడ్డ మీద మీటింగ్ పెట్టి మేము ప్రజలు మంచి చేసామని చెప్తుంటే ఏ ఒక్క ప్రజలను అడిగి చెప్పండి మా మంచి జరిగిందని చెప్పని. మీ దమ్ము ధైర్యం ఉంటే మనం తీసుకున్నటువంటి ఎవరైతే పది మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారో రేపు ఎలక్షన్ పెట్టండి, డిస్క్వాలిఫై ఎలక్షన్ పెట్టండి, అప్పుడు గెలవండి, అప్పుడు నిజంగా మొగలు అంటారు మీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఆ రోజున కేసీఆర్ గారిని ప్రతి ఒక్కరు యాద్ చేసుకుంటా ఉన్నారు. ఆ రోజు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఈ రోజున కేసీఆర్ ప్రభుత్వం మనకు పింఛను మంచిగా వచ్చాయి, కళ్యాణ లక్ష్మి ఇచ్చాం, కళ్యాణ లక్ష్మి బంగారం ఇస్తాం తులమని అది ముంచేశారు. ఇంటికి రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామని అది ముంచేశారు. ఇంటికి ఆడపిల్లలు పద్దెనిమిది నెలలు ఉంటే ఆడపిల్లలు ఉంటే బండి ఇప్పిస్తామని అది ముంచేశారు. నిరుద్యోగ పిల్లలు ఉంటే నాలుగు వేల రూపాయలు ఇస్తారు, అది ఇస్తలేరు. ఏమి ఇచ్చారని చెప్పి ఈ రోజు ఏ ముఖం పెట్టుకొని చెప్పి ఇలా అంత పెద్ద ఎత్తున మీరు మీటింగ్ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మీరు మీరు ఖచ్చితంగా ప్రజలు తొందర ఇంత అట్టర్ ఫ్లాప్ ప్రభుత్వం నా జీవిత చరిత్రలో నేను చూడలేదు. ప్రజలు ఇబ్బంది పెట్టే ప్రభుత్వం నా జీవితంలో చూడలేదు. మొట్టమొదటిసారి తొమ్మిది నెలల్లో ఏం జరిగింది అంటే నిరుపేదలు ఎక్కడున్నారు వాళ్ళ గుడిసెలు తీయండి అని హైదరాబాద్ పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరం మీద ఏ రకంగా ఇబ్బంది పెట్టారనేటువంటిది కూడా మీరు చూశారు. ఇవన్నీ కూడా చెప్తా ఉన్నాను మీ అందరికీ, కార్యకర్తలు కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇదే ఆల్విన్ కాలనీలో నేను వైస్ చైర్మన్ ఉన్నప్పుడు, కౌన్సిలర్ ఉన్నప్పుడు నేను అడుగుతా ఉన్నా, చాలా మంది ఆల్విన్ కాలనీ వాళ్ళు ఐదో నగర్ వాళ్ళు ఉంటే మీకు ఇచ్చినటువంటి ముస్లిం గ్రేవ్ గార్డ్ ఐదు ఎకరాలు నేను ఇచ్చిందా కాదా చెప్పండి. కాజా సాబ్ చెప్పండి, కాజా గారు ఉన్నారు పక్క పక్కకే పక్కకున్నటువంటి రెండు ఎకరాల ల్యాండ్ ఏదైతే ఈద్గాకి ఇచ్చాను, రెండు ఎకరాల ల్యాండ్ ఇచ్చి క్రైస్తవులకు ఐదు ఎకరాల ల్యాండ్ ఆ రోజు గ్రేవ్ గార్డ్కి ఇచ్చాను, హిందువులకు ఐదు ఎకరాల ల్యాండ్ ఇచ్చాను, పక్కకు ఎల్లమ్మ బండలో స్కూల్ కట్టించాను, అదే పైగా శంషిగూడలో బ్రహ్మాండమైన స్కూల్ కట్టించాను. ఆ రోజున శ్రీరామ్ నగర్ ముందు బ్రిడ్జి ఇరవై ఐదు లక్షల రూపాయలు బ్రిడ్జి కట్టించాను. అసలు ఎల్లమ్మ బండకు తొంభై తొమ్మిది దాకా మంచినీళ్ళు లేకపోతే భాగ్యనగర్ నుంచి బ్రహ్మాండమైన నీళ్లు జన్మభూమి కాలనీ ఇచ్చింది వాస్తవం కాదా చెప్పండి. ఈ రోజు తెలియజేస్తా ఉన్నా. రోడ్డు తొంభై తొమ్మిది కాలకు ముందు ఎల్లమ్మ బండకు రోడే లేదు. అప్పుడు నేను గెలిచిన తర్వాత రోడ్డు తీసుకొచ్చాను, ఎన్టీఆర్ నగర్ తీసుకొచ్చాను. ఇక్కడ ఉన్నటువంటి ఎన్టీఆర్ కైసార్ నగర్ నుంచి తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి అందరికీ అంటే సుమారు నాలుగు వందల అరవై మందికి కైసార్ నగర్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎన్టీఆర్ నగర్ పెట్టి నందమూరి తారక రామారావు పేరు పెట్టాం.